ఆయన దగ్గర ఎంతోమంది గాయకులు ఇప్పుడు పాడుతున్న గాయకుల్లో సినిమాల్లో పాడుతున్నారు, స్టేజ్ మీద పాడుతున్నారు, పర్ఫార్మెన్స్లు ఇస్తున్న గాయకుల్లో ఎంతోమంది ఉన్నారు. కర్ణాటక సంగీతం నేర్చుకున్న వారు ఉన్నారు, సంగీ లలిత గీతాలు నేర్చుకున్న వారు ఉన్నారు, జానపద గీతాలు నేర్చుకున్న వారు ఉన్నారు. అలాగే ఆయన మృదంగ కూడా చాలా అద్భుతంగా వాయిస్తారు. ఇందాక రామాచారి గారు అన్నట్టు ఆయన మల్టీ టాలెంటెడ్. సో అన్ని రంగాల్లో ఉన్నారు కాబట్టి ఆయన అజరామరంగా ఒక ధృవతారగా వెలిగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుందండి మా భక్తి టీవీ కూడా. ప్రస్తుతం singer kousalya గారు మనకు ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం, ఆయనతో ఉన్న గురుగారితో ఉన్న అనుబంధం ఎటువంటిదో. kousalya గారు
నమస్కారం అండి.
kousalya గారు నమస్కారం అండి. ఆ garimella గారి గురించి ఏం మాట్లాడతారు మీరు, ఏం చెబుతారు?
వారు ఎంతో మందికి సంగీత భిక్ష పెట్టారు. ఎంతో అన్నమాచార్యుల వారి సంకీర్తనలు కంపోజ్ చేసి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి, అంటే మేము చిన్నప్పుడే ఆ అన్నమాచార్య కీర్తనలు చాలా సౌమ్యంగా పాడుతున్న గొంతుని ఎస్ జానకి అమ్మతో కలిసి పాడటం అవన్నీ కూడా చాలా సెన్సేషనల్ అయ్యాయి. అప్పుడే అందరికీ అన్నమాచార్య కీర్తనల మీద చాలా చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. పిల్లలందరికీ కూడా నేర్చుకోవాలి, పాడాలి అని ప్రతి ఇంట్లో కూడా ఒక ఇంట్రెస్ట్ వచ్చింది వారు చేసిన సేవ వల్ల. అండ్ గురువు గారు ఎస్వి రికార్డింగ్ ప్రాజెక్ట్ లో శ్రీ వెంకటేశ్వర రికార్డింగ్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, ఆ కొత్త కొత్త అన్నమాచార్య కీర్తనలు అన్ని కూడా, అంటే తాళపత్ర గ్రంథాల్లో ఉన్నటువంటి అన్ని అన్నమాచార్య కీర్తనలు ఏవైతే ప్రాచుర్యంలోకి రాలేదు, ఇంకా కంపోజ్ చేయబడలేదు, అవన్నీ కూడా ఆ అందరికీ అందించాలని టిటిడి వాళ్ళ ఒక ప్రాజెక్ట్ లో భాగంగా వీరు ఎక్స్పర్ట్ కమిటీలో ఉండి అందరూ కంపోజ్ చేస్తున్నటువంటి కొత్త అన్నమాచార్య కీర్తనల్ని పర్యవేక్షించి, అందులో నేను కూడా భాగం. నేను కూడా ఆ ఇరవై అన్నమాచార్య కీర్తనల్ని ఇప్పటి వరకు నేను కంపోజ్ చేసి పాడాను. సో అవన్నీ కూడా వారు ఆ పర్యవేక్షించి దానిలో రాగాలు, లక్షణాలు అవన్నీ కూడా చూసి ఆ చూసేటువంటి ఎక్స్పర్ట్ కమిటీలో ఉన్నారు గురువు గారు. అందరికంటే లెజెండరీ పెద్దవారు. నేను పర్సనల్ గా ఎంఏ మ్యూజిక్ చేశాను తిరుపతిలో లాంగ్ బ్యాక్. అప్పుడు గురువు గారు ఒక అసోసియేషన్ స్థాపించారు, కల్చరల్ అసోసియేషన్. దానిలో భాగంగా నాకు మా సిస్టర్ కి, అప్పట్లో మమ్మల్ని తిరుపతి సిస్టర్స్ అనేవాళ్ళు, పుత్తూరు సిస్టర్స్ అనేవాళ్ళు, ఇద్దరం కలిసి కచేరీ చేయడం జరిగింది వారి సొంత అసోసియేషన్ లో, కల్చరల్ అసోసియేషన్ లో. అప్పుడు మేము చాలా చిన్న పిల్లలం. గురువు గారు ఆ అప్పట్లో చాలా యాక్టివ్ గా తిరుపతిలో అఖండాలని జరిగేవి. అంటే అఖండాలు అంటే ఇరవై నాలుగు గంటల పాటు అఖండంగా అన్నమాచార్య కీర్తనలు పాడుతూ ఉండటం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందిపుచ్చుకుంటూ అలా పాడుతూ ఉండేవాళ్ళు అనమాట. అసలు మాకు అఖండాలంటూ ఉంటాయని అప్పుడే అక్కడే తెలిసింది. గురువు గారు అలాంటివి చాలా కండక్ట్ చేసేవాళ్ళు. మేమందరం కలిసి కొండ మీద ఆ బ్రహ్మోత్సవాలకి అలాంటి వాటికి గురువు గారి పక్కన కూర్చుని పాడడం, అలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉండటం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. గురువు గారు ఎంతో మందికి సంగీత భిక్ష పెట్టారు, ఎన్నో అన్నమాచార్య కీర్తనల్ని ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. అద్భుతంగా గానం చేస్తారు. ఆయనది చాలా సాఫ్ట్ గా ఆ అన్నమాచార్య కీర్తనలో ఉండే ఆర్ద్రం కానీ, ఆ ఫీల్ కానీ, అన్నమయ్య పడినటువంటి ఆర్ద్రత, ఆ ఫీల్ అన్ని కూడా దాంట్లో మనకి వినిపిస్తాయి. సో అంత గొప్పగా వారు కంపోజ్ చేసి పాడడం జరిగింది. వారు చేసినటువంటి సంగీత సేవ ఎప్పటికీ మన అందరితో ఉంటుంది, మనందరికీ అందుబాటులో ఉంటుంది. ఆ సంగీత సేవ మనకి అందుబాటులో ఉండడమే మన అదృష్టంగా భావించవచ్చు మనం. గురువు గారు ఈ రోజు మన మధ్య లేకపోయినా వారు చేసినటువంటి సేవ, వారి గొంతు, వారి పాటలు, వారి అన్నమయ్య కీర్తనలు, వారి సంగీత జ్ఞానం మొత్తం అంతా కూడా మన చుట్టూరా ఉంటుంది. గురువు గారి ఆశీస్సులు కూడా ఉంటాయని ఆశిస్తున్నాను.
ఓకే, thank you Kausalya గారు. మీ విలువైన మాటలని garimella గారితో మీకున్న అనుబంధం గురించి మా భక్తి టీవీ ద్వారా మీరు పంచుకున్నారు. ఇక.